అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrologer and vastu Siddhanta from Secunderabad. నేను ఈరోజు మీ ముందుకి మే ఒకటో తారీఖున గురువు గోచారంలో మేషరాశి నుంచి వృషభ రాశికి సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం వల్ల ఏ రాశికి ధనలాభం ఉంటాయి, ఏ రాశికి అదృష్టం వరించబోతుంది అనేది మీకు చెప్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే గురువు ఒక సంవత్సరం ఒక రాశి నుండి ఒక ఒక రాశికి మారడానికి సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరంలో ఈయన గురువు సహజంగా శుభకారకుడు కాబట్టి ఈయన అన్ని విధాల శుభాల్ని అందరికీ శుభాలను ఇస్తాడు. మ్యాక్సిమం శుభాలను ఇవ్వడానికి ట్రై చేసే ఈ యొక్క గురువు అందరికీ మీకు శుభాలు చేకూరాలని మనసారా కోరుతున్నాను. ఇక విషయానికి వస్తే ముందుగా ఈ మేషరాశి వారికి మేషరాశి నుంచి వీళ్ళకి వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఇది కూడా చాలా అదృష్ట సమయంగా చెప్పవచ్చు. అలాగే వీరికి ధనం, కుటుంబ సౌఖ్యం, వ్యాపార వృద్ధి, ఇవన్నీ మాట విలువ పెరగడం ఇవన్నీ వస్తాయి. అఖండ ఐశ్వర్యం, సంపద, వ్యాపారంలో ధనలాభం ఈ మేషరాశి వారికి. అలాగే నెక్స్ట్ చెప్పుకోవాల్సింది మనం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా ఈ గురుబలం బాగానే పెరుగుతుంది. ఈ వీరికి సామాజికంగా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. వీరికి ఒక రాజకీయంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి మంచి అభివృద్ధి ఉంటుంది. ఇది ఒకరోజు, రెండు రోజులు, ఒక నెల కాదు, వన్ ఇయర్ పాటు ఈ ఫలితాలు ఉంటాయండి. కర్కాటక రాశి వారికి వ్యాపార లాభం, ధన లాభం, అలాగే ఫారిన్ అఫైర్స్ నుంచి, ఫారిన్ చేసే బిజినెస్ నుంచి, విదేశీయానం నుంచి, విదేశాల నుంచి లాభం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వల్ల లాభం, భూములు కొనుక్కుంటాం, రియల్ ఎస్టేట్ రంగం వారికి లాభం, అలాగే ఫైనాన్స్ బిజినెస్ చేసేవారికి లాభం, ఇంకా షేర్స్ బిజినెస్ చేసేవారికి ఎవరైతే కర్కాటక రాశిలో ఉంటారో వారికి కూడా ఈ సంవత్సరం ఈ గురువు మార్పు వల్ల, పెరిగే గురువు బలం వల్ల బాగా యోగిస్తాయి. ఇంకా నెక్స్ట్ చెప్పుకోవాల్సింది కన్యా రాశి. కన్యా రాశి వారికి భాగ్యంలోకి ప్రవేశించే ఈ గురుడు అదృష్టానికి తీసుకొస్తాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కన్యారాశికి అష్టమంలో ఉండి కొన్ని కష్టాలు పెడుతున్నాడు, ఆరోగ్య సమస్యలు ఇస్తున్నాడు. అలాగే ఇప్పుడు భాగ్యంలోకి వచ్చిన ఈ గురుడు కన్యారాశి వారికి అనారోగ్యం తొలగించి మంచి ఆరోగ్యవంతుని చేస్తాడు, స్వస్థతను చేకూరుస్తాడు, అలాగే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు, వ్యాపార ధన లాభాన్ని ఇస్తాడు. ఇది మీరు విద్యార్థులైతే ఉన్నత విద్యా ప్రాప్తం, విదేశీయానం, మీరు కోరుకున్న దేశంలో కోరుకున్న చదువు సీటు వస్తుంది. విద్యార్థులకి ఉన్నత విద్యా ప్రాప్తం, రాజకీయ రంగం వారికి పదవులు, గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసిన వారు కూడా ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది ఈ రాశి వారికి. ఇక నెక్స్ట్ చెప్పుకోబోయే రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి కూడా ఈ యొక్క గురుని మార్పు వల్ల అభివృద్ధి బాగా ఉంటుంది. వీరికి సామాజిక సంబంధాలు వెలుపడి మంచి గుర్తింపు, గౌరవం, సమాజంలో కీర్తి మొదలైన వారు అన్నీ లభిస్తాయి. అలాగే ఎవరైతే వివాహం కాని యువకులు యువతులు ఉన్నారో, యువతి యువకులకు వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు కూడా ఈ సంవత్సరం పాటు పుష్కలంగా ఉన్నాయి. వీరికి గృహయోగం, గృహ నిర్మాణాలు, రియల్ ఎస్టేట్ రంగం వారికి, ఫైనాన్స్ రంగం వారికి, వీరికి విద్యారంగంలో ఉన్న వారికి, అలాగే ఆహార సంబంధ వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి కూడా అభివృద్ధి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా టీచర్స్, ప్రీచర్స్ అంటే దేవాదాయ శాఖలో కానివ్వండి, స్కూల్స్లలో కానివ్వండి, డిపార్ట్మెంట్స్, ఇటువంటి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిలో మీరు ప్రయత్నం చేయండి, విజయం సాధించండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఈ కుంభరాశి వారికి. కుంభరాశి వారికి కూడా కొద్దిగా చతుర్థంలోకి వస్తున్నాడు గురుడు. చతుర్థంలోకి వచ్చినప్పుడు కూడా కొద్దిగా వీరికి గృహం, వాహనాలు, కుటుంబం, మాతృ సౌఖ్యం ఇత్యాది ఇవన్నీ కూడా ఇచ్చి వీరికి కూడా కొంత ఆర్థికంగా స్థిరపరుస్తాడు, ఆర్థికంగా బలపరుస్తాడు మిత్రులారా. సో నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you for watching.